హాయ్ అండి అందరికీ. అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. ఇప్పుడు కొన్ని ఈ మధ్యకాలంలో జరిగే వాటి గురించి మాట్లాడుకుందాం, ఓకేనా? వినాశకాలే విపరీత బుద్ధి. కొంతమంది ఊరింసిన మొక్కలే అయినా ఈ పదం చెప్పడానికి కొంచెం కూడా మోమాటం అడ్డు రావడం లేదండి. అదేంటంటే కొంచెం కూడా సిగ్గు లేకుండా, కృతజ్ఞత భావం కూడా లేకుండా, పెద్ద చిన్న తేడా లేకుండా వాళ్ళకేమనిపిస్తే అదే చేయడం, నోటికొచ్చినట్టు మాటలు మాట్లాడడం చేస్తుంటారండి. నీతి మాలిన జన్మలు కదా. గోతికాడి నక్కల్లా ఎదురు చూసి ఏ కాస్త టైం దొరికినా వాళ్ళ అడ్డగాడిదల తత్వం చూపిస్తారు. సిగ్గు, మానం, మర్యాద, చీము నెత్తురు లేని వాళ్ళకే అంతుంటే
మీరు ఇలా పార్టీలు
మనం పెట్టే భిక్ష మీద
ఈగలాలుతున్నాయి. దాని మీద ఏదైనా
బ్రతికే వాళ్ళకే అంతుంటే ఇంకొకరికి సహాయం చేసి కొన్ని బ్రతుకులను నిలబెట్టి ధర్మాన్ని నమ్ముకునే వారికి ఎంత ఉండాలి మీరే చెప్పండి. కలికాలం మనమేం చేస్తాంలే అనుకుంటే సరిపోదండి. కుక్కలు కదా మురుగుతాయిలే అని కొంతమంది చెప్తారు. అలా అని మనం వదిలేస్తే మన మీద పడి కరిచేసి రక్కేసి చంపేస్తాయి. ఒక చెంప మీద కొడితే మరో చెంప చూపించడానికి మనమేం గాంధీలం కాదు, ఇంకొకరి తప్పుల్ని క్షమించడానికి మనం దేవతలం కాదు. అలా ఊరుకోకుండా ఆ చెప్పులే చెప్పు దెబ్బలే అలా ఉండాలన్నమాట. కలికాలం కదా, ధర్మం వెనుకపడవచ్చు కానీ ఎప్పటికీ ఓడిపోదు. అయినా గాడిదలకేం తెలుసు గంధపు చెక్కల వాసన అని, నీతి మాలిన వాళ్ళకేం తెలుసండి మంచి వాళ్ళ గురించి. మంచి అంటే ఏంటో తెలియదు, ఎలా బ్రతకాలో తెలియదు నీతి మాలిన బ్రతుకులు. అయినా అలాంటి బ్రతుకు బ్రతకమని ఎవరైనా కొట్టారా? లేదెవరైనా తిట్టారా? అలాంటి వాళ్ళ బ్రతుకులని, వాళ్ళ ఫ్యూచర్ని ఒకసారి ఆలోచించండి. ఊహించడానికే భయంగా ఉంది కదా. ఓకే అండి, thank you. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye bye.